నమస్తే, welcome to metro Udayam news. Peddapalli జిల్లా మంథని మండల కేంద్రంలోని పాత పెట్రోల్ పంపు చౌరస్తా వద్ద గురువారం మండల పరిధిలోని గ్రామాల రైతులు ధర్నా నిర్వహించారు. తమ పంటలకు ఎస్ఆర్ఎస్పీ కాలువ నుండి నీరు అందడం లేదని, పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మంథని ఆర్డీఓ హనుమా నాయక్ ప్రభుత్వ తరపున నీరు అందేలా చర్యలు తీసుకుంటామని రైతులకు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. ఈ ధర్నాతో కొంతసేపు ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. ధర్నా సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మంథని సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వెంకటకృష్ణ సిబ్బంది కలిసి కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు.
మండలంలోని చుట్టుపక్కల గ్రామాల రైతులు తాము వేసుకున్న వరి పంటకు నీరు అందడం లేదని, మా పొలాలు నెర్రెలు బారినాయని, మళ్ళీ మేము చాలా పెట్టుబడి పెట్టి చాలా నష్టపోతున్నామని తెలియజేస్తూ మరి రోడ్డు మీదకి వచ్చి వారు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వారికి ప్రభుత్వం తరఫున తెలియజేసేది ఏంటంటే, మరి ఆ ఎస్ఆర్ఎస్పి డ్రైనేజ్ ప్రాంతము మనకు వచ్చే నీళ్లు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన ప్రకారంగా మరి ఇవాళ 7వ తారీఖు, రేపు 8, 9వ తారీఖు, 9వ తారీఖు కల్లా మీకు వాటర్ రిలీజ్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా రైతాంగానికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని విరమించవలసిందిగా కోరుతున్నాను.
కాకరాపల్లె, మైలుపల్లి చుట్టుపక్కల ప్రాంత రైతులందరం మేము కాలనీల కోసం ఈరోజు ఎస్ఆర్ఎస్పి కాలనీల కోసం ధర్నా చేయడం జరిగింది. అయితే మాకు నీళ్లు రావడం లేదు, మా పొలాలు అందరూ ఎండిపోతున్నాయి. రైతులు అందరం ఆందోళన దిగి మేము అందరం ధర్నా చేయడం జరిగింది. ఆర్డీఓ గారు వచ్చి స్పందించి మాకు 9 తారీఖు నీళ్ళు ఇస్తానన్నారు. ఒకవేళ 9 తారీఖు నీళ్ళు ఇవ్వకపోతే మేము ఆ రైతులందరం మందు డబ్బా పట్టుకొని మళ్ళీ 9 తారీఖు రోజు ధర్నా తీయడానికి రెడీగా ఉన్నాం. దయచేసి మాకు నీళ్ళు ఇప్పించే ప్రయత్నం చేయండి. మాకు ఏ ప్రభుత్వం ఉన్నా మాకు ఎటువంటి బాధ లేదు, కానీ మా రైతులను అయితే కాపాడండి, రైతులకు న్యాయం చేయండి. ఇది మేము అందరం కోరుకుంటున్నాం.